వారు చెప్పుండొచ్చు, మీరు ఎన్నుండొచ్చు, వినకపోవచ్చు.
తప్పక బాగొచ్చు, అవును.
అంటే బెండపూడి అనే గ్రామములో వెంకటవాడు నమ్ముకున్న బస్సులు ఎవర్రా?
ఆహా. ఆగ సాధు గారు నమ్ముకున్నారండి.
సాధువు గారు నమ్ముకున్నారండి.
ఆహా.
సాధువు గారినేమో
ఊరుమయంగా గుడి కట్టుకు పూజిస్తున్నారు.
ఊరుమయంగా గుడి కట్టి పూజిస్తారండి. మన వెంకటబాబు గుడిలోని
ఆహా. ఆ ఊరు కండ ఉంటుందండి కొండ చివరినండి, ఓహో పూజ ఉంటుందండి.
ఒక దీపరాజన ఉండదు, పురస్కారం ఉండదు.
ఆహా.
అన్నవరం వెళ్ళి సత్యనారాయణ నమ్ముకుని వ్రతం చేయించుకున్న సరదాగా బెండపూడి వెళ్ళామనుకో, అటు వారు తీసుకెళ్ళి అక్కడ దింపేస్తాడరా?
ఆ. ఆహా. అవును. ఆ సాధుగారు మఠంలో దింపేస్తాడు.
సాధువు గారు మఠంలో దింపేస్తారు.
ఆహా.
ఆయనే వెంకన్న బాబును దర్శించుకుని వచ్చేస్తారండి.
అవును.
తెలిసిన వారు వెళ్ళారనుకో, బెండపూడి సాధువు గారు కాదండి,
ఆ. మాకు వెంకట గుడి కావాలండి.
వెంకన్నబాబు గుడి ఎక్కడుందన్నామనుకో, అదిగో కొండ పైన ఉందంటారు.
ఆ. అదే మిలికి మిలికి అంటే సన్నంగా సిమెంట్ రోడ్డు అంటే వెళ్ళండి అంటారు.
గుళ్ళ నుంచి కూడా బయటికి రాకుండా సమాధానం చెప్తారండి.
ఆహా.
అదిగో కొండ పైన ఉందంటారు.
అవును.
అక్కడ ఉందో మనకి తెలియదు, ఎక్కడుందో కాపాడదు.
కాపాడదండి. ఆహా.
బయటకు వచ్చేస్తాం, వచ్చేసి ఇలాగ వెళ్ళిపోతూ ఉంటాం.
అవును. ఆ.
అక్కడ ఎవరన్నా మా గణపతి లాంటి కనపడ్డాడు అనుకో, ఒరే బాబు గణపతి ఎక్కడ బాబు గుడి ఎక్కడ ఉందన్నావు అనుకో,
అవును. ఆ. ఆ పడితేనే అదిగో సన్నంగా సిమెంట్ రోడ్డు పక్క నుంచి ఉంది, అక్కడి నుంచి వెళ్ళు.
అదిగో కనపడదు, కొండ పైన ఉంది ఇల్లు అంటాడు.
ఆ.
అప్పుడు ఎక్కడికి వెళ్తా? అలాంటి వెంకటబాబు గుడికి సన్నంగా సిమెంట్ రూట్ ఉందండి.
అవును.
అక్కడ కటకడలు వేసేసి ఉంటుంది.
ఓహో.
ఆ పక్కన చిన్న దారి ఉంటుంది.
దారి ఉంటుందండి.
ఆ దారిలోంచి కానీ వెళ్ళిపోతామేమో అని ముళ్ళు కంప కట్టేసేసారండి.
ఆ. ముళ్ళుకంప వేస్తారు. ఆహా.
అది మా పండుగలాట దాటి వెళ్ళి ఆయన చూద్దామని వెళ్తే మా శేఖర్లాటోడు ఆడు గుడి చుట్టూరు తిరుగుదామంటే గుడి చుట్టూరు పెవరే కట్టేసి ఉంటుంది, కొండ తొలిసేసి ఉంటుంది.
అవును. ఆ పైకి వెళ్తాడండి గుడికాడికి. అవును. ఓహో.
అక్కడ కటకడలు వేసేసి ఉంటాయి.
అవును.
వెళ్ళి ఏదోలా చూద్దామని వెళ్ళామనుకో, అక్కడ కటకడలు వేసేసి ఉంటది.
ఆ. అవును.
గుడి ముందు ఒక గన్నేరు చెట్టు ఉంటుందండి.
ఓహో.
గన్నేరు చెట్టును చూస్తాం తప్ప వెంకన్న దర్శించాం.
ఆ వెంకటపని చూడమండి. ఓహో.
అందుకే అప్పుడుకప్పుడు కూడా పేర్లోకి రొద్దులోకి రాలేదండి.
ఆ పేర్లకు రాలేదండి. ఆహా.
మాలాడు గురువులు చెప్తే తెలుస్తుంది తప్ప లేకపోతే ఇప్పుడు ఇప్పుడు కూడా బెండపూడి అనే గ్రామం ఎక్కడ ఉందో ఎవరికో తెలియదు.
ఆ. అవును.
కానీ బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యల అబ్బాయి.
ఓయ్. ఆ. అయ్యో బాబోయ్.
ఈ మాట నిజమో వాస్తవం తల్లి.
ఆ.
ఒకసారి మీ ఇద్దరు భావనేశారు.
చాలా మంది భార్యలా ఒక్క భార్యను పెంచడానికి పోవడాలు అంతమాట తమిసీలో సరిపోతుంది మా బతుకు.
ఆ ఆ
మాపులు నీ కూడా సరిపోతుంది.
ఆ
పండుగలు కూడా వెళ్దామంటే రోడ్ల మీద బస్సులు కూడా ఎక్కడా పోతున్నాం. ఒక భార్యను పెంచలేక ఎంతమంది భార్యలు ఎలా పెంచుతాడని డౌట్ వచ్చి మేము అడుగుతున్నాం.
ఆ అంటే అని మీకు డౌట్ వచ్చిందా?
ఆ.
అంటే ఈ బెండపూడి సాధువు ఎన్నమండుగురు భార్య నిజమే వాస్తవమనండి.
ఆహా.
ఎలా పోషించారనుకోవచ్చు. అంటే ఏడు కొండల వారు ఉన్న ఆస్తులను కూడా బెండపూడి సాధువు గారి ఎండవరిలోకి వచ్చేసేయండి.
అవును. ఆహా.
అందుచేత బెండపూడి వెంకటరమణ పక్కన పెట్టి సాధువు గారిని డెవలప్మెంట్ చేశారు.
ఆ. ఆ. అవును.
ఎప్పుడైతే మరి ఎక్కడ నమ్ముతారో
అప్పుడే డెవలప్మెంట్.
అవుద్ది.
అంటే వెంకన్న బాబు ఆయన బెండపూడి చదువు ఎనమడుగురు వాడు నిజమే వాస్తవమే.
ఆ. ఆ.
అందులో ఏడుగురికి సంతానం ఉందండి. ఒక ఆవిడకి మాత్రం సంతానం లేదు.
అవునండి. అయ్యో బాబు.
అంటే ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలండి బెండపూడి సాధువు గారికి.
నలుగురు మగపిల్లలండి. ఆహా. ఆ.
వారు అమెరికాలోని పెద్ద అబ్బాయి మాత్రం ఒకరు ఉంటారు అక్కడ.
జాబులు చేస్తున్నారు. ఆహా.
బెండపూడి సాధువుని పక్కన పెడితే తల్లి గారి గర్భంలో
ఆ. ఆ నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
గర్భమున యానంలో ఎక్కడ ఉందో తెలుసండి? అంటే యానం అంటే మన రావులపాలెము అమలాపురం నుంచి వెళ్తే 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓహో.
అదే జొన్నాడ ఏడుకోట వెళ్తే
ఆ 52 కిలోమీటర్లు వస్తుంది.
52 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి యానము.
ఆహా.
యానం అనే గ్రామం నిలుచుకుంటారు.
అవును.
దీనికి ఎప్పుడు నిచ్చిన వేదాలు ఆయన తల్లి గారి గర్భములు
ఆ నిత్యం చేస్తారు. ఓహో. ఐదుగురు అన్నదమ్ములు జన్మించారు.
గర్భమున మరి ఎవరు జనవలరా
ఎవరమ్మా జన్మాలు వరదాదులు వచ్చాడు.
ఏ గడాది రోజు ఇంటానక విలపులతో, ఇంటానక విలపులతో నిన్ను కొలుసారి.
నాడు ఎండనక నిలుపులతో ఎండనక నిలుపులతో నిన్న.
ఎవడి నాకు అసలు వాడి పిల్లలు ఎక్కడ ఉందో తెలుసా?
ఆ రాలి రావులపాలెం దగ్గర ఉందండి.
రాలి రావులపాలెం దగ్గర ఓపలంక సెరుపులో ఉందండి చిన్న వాడిపిల్లని గ్రామము.
ఆహా.
చిన్న వాడిపిల్లని గ్రామంలో నిలుచుకుంటారండి.
అవును.
దీనికి ఎప్పుడు నిత్య నివేద్యాలు పూజ పురస్కారాలు జరుగుతూ ఉంటాయి.
ఆహా.
సంవత్సరానికి ఒకసారి కానబ్బాయి ఈ ఐదు రథములు వాడిపిల్ల భగవంతుడు అన్ని అనుకోవచ్చు.
ఆ ఉత్సవాలు జరుగుతాయండి. ఒకటండి. ఉందండి. ఆహా.
ఎవడు గురువు గారు ఈ ఐదు రథములు ఏమిటి?
ఆ. ఆ.
వాడిపిల్ల ఎంకన బాబు
ఆ పచ్చక ఏమిటని అడుగుతున్నారు ఆహా.
అనుకోవచ్చండి. ఈ ఐదు రణదములు కూడా
ఏ శిలాగ్రహాలు రాటగ్రహాలు ఉంటాయి అనుకోండి మీకు.
ఒక శిలగ్రహాలు రాతి గ్రహాలనండి.
ఆహా.
వాడిపిల్ల భగవంతుడు
ఏ ఎర్ర చంద్రబంధ చెక్కబడి దగ్గర అండి.
ఒక ఎర్ర చంద్రబాణుతో చెక్కబడిన విగ్రహం అండి.
ఆ.
ఆ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చండి.
ఈ కర్ర ఎలా వచ్చింది ఆహా.
వాడిపిల్లని వారు చూడండి, వాడిపిల్ల గుడి ముందు
అవును. ఆ గోదావరి పాయ ఉంటుంది.
గోదావరి పాయ ఉంటుంది.
ఆ.
ఆ పాయలో కొట్టుకొచ్చిందండి
ఎర్ర చంద్రమానండి.
పెద్దర్ర చందనము మాను.
ఆహా.
దాన్ని తీసి ఒడ్డుకు పట్టించి దాన్నే వాడిపిల్ల పెట్టారు.
ఏ ఒడ్డుకు పట్టించారు. ఆ. ఓహో.
అందుకే వాడిపిల్లని పేరు వచ్చింది.
అవును.
వాడిపిల్ల ఏడిసిన వరాలు ఏకచక్రంగా ఏలితే
ఏ మరి మనసు లేదు కోరుకుంటే అదే జరుగుతుంది.
ఏడిసిన వరాలు కూడా ఏకచక్రంగా వెళితే మన మనసులో ఏది కోరుకున్నా సరే కోరిక జరుగు తీరుతుంది.
ఏకచక్రంగా వెళ్ళాలి. ఆ. అదే జరుగుతుంది. ఓహో.
అందుకే వాడపిల్లి
ఆ కోనసీమ తిరుపతి కింద ఏర్పడిపోయింది.
ఈ 6 రోజుల వాడపిల్లి ఏడిసిన వరాలు ఎంకన బాబు అంటున్నారు భగవంతుణ్ణి.
ఆహా.
శనివారం వస్తే ఎలా ఉంటుందయ్యా?
అయ్యి బాబు ఇసుక జనం అండి.
కలగ వైకుంఠంగా ఉంటుంది తిరుమల తిరుపతిలాగా.
ఆహా
అయ్యా అంటే మన మనసులో ఏది కోరుకున్నా సరే వరాలిచ్చే మహానుభావుడు వాడిపల్లి దేవుడు.
అదే జరుగుతుంది. ఆహా ఓ
ఎవయ్యా అదే నాయన ఈ 6 రోజుల వాడిపల్లి కోనసీమ
తిరుపతి కింద ఏర్పడిపోయింది.
తిరుపతి ఏర్పడిపోయింది.
ఓహో ఓయ్ ఆరుగురు అన్నదమ్ములు జన్మించారు.
ఎవయ్యా తల్లిగారి గర్భమున ఆరుగురు కూడా తల్లిగారు గురు పిలిచింది.
ఓహో ఓయ్
నాయనా గోవిందరాజు ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణం నరులు పుడతారు, ఈ నరులందరూ మిమ్మల్ని పూజించాలి, మేముండాలి, పూజ ఉండాలి, అది మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఆహా నిష్ట ఉండాలి, పునస్కరణ ఉండాలి. ఆహా
ఉపవాసం ఉంటారు అబ్బాయి? అస్సలు ఉండరే.
ఆడు అస్సలు ఉండడంటే అయ్యి బాబు నాకు ఆకలి ఎక్కువ నేను ఉండలేను.
ఎరా బాబు నువ్వు ఒరే పండుగ నువ్వురా
ఆ ఫోటోలు తీసినట్టు ఉంటాడేమో.
ఆడొద్దురు బాబు సెలకింద ఒరే బాబు అయితే ఉండరా నాయనా ఉండాలిరా బాబు.
అమ్మా ఉంటాలేమో ఉంటావురా.
ముందు ముందు కలియాగం పుడుతుంది, కలియం వండినటువంటి నరులు పుడతారు, ఈ నరులందరూ పూజించాలి, నేముండాలి, పూజ ఉండాలి, మీ ఆరుతో మొదలవ్వాలి.
అవును. ఆహా నిష్ట ఉండాలి, పునస్కారాలు ఉండాలి. ఆహా ఉంటావులేమో ఉంటా.
ఉపవాసం ఉంటారా? ఉంటావా?
అమ్మ పొద్దున చల్లగా ఉండాలంటే చల్లగా ఉండాలా?
పొద్దు నుంచి
ఒక గంట ఉంటే సరిపోతుంది.
ఒరే దమ్మెని ఈడ ఉండకాని గణేష్ కూడా ఉంటాడు రా పాపం.
రొట్టెలు గణేసు అలా కాదండి, ఓ గంట ఉంటే సరిపోద్దేమో.
దమ్మిని గణేష్ కూడా ఉంటాడు. ఓ గంట కాదురా బాబు, పొద్దున్న సాయంత్రం దాకా కడిగి మంచినీళ్ళు కూడా తాగకూడదు పొద్దుగా, ఏం తినకూడదు తాగకూడదు.
పోన్లు కాఫీ తాగిచ్చేమో. అయ్యి బాబాయ్
సరే ఉంటావా?
అయ్య బాబోయ్! అవును. అవును.
మరి దమ్మే నువ్వురా?
అవును.
అవునా?
అవునంట.
నువ్వు
ఉంటావులేమ్మా ఉంటా.
అలాగానమ్మా. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఈ ఆరుగురు కూడా ముగ్గురు పిలిచి ఉపవాసం పెట్టింది.
ఓహో ఓహో
పొద్దున 6 గంటలు పెట్టింది, 6 గంటలు పెట్టి, 9 గంటలు పెట్టి, 2 గంటలు పెట్టి, 3 గంటలు పెట్టి, 4 గంటలకు ఏనపెంకనకు ఆకలేసి వస్తుందండి.
9 అయిపోయింది, 12 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది.
ఈ పూజలేమిటి, ఈ నేములేమిటి?
ఓహో ఈ పునాస్కారాలు ఏంటి, ఈ నిష్టాలు ఏంటి?
కడుపుకు ఉపవాసం ఉండాలా?
కడుపు నిండా
ఉపవాసంతో ఉంటేనే దేవుడు కనబడతాడా? లేకపోతే దేవుడు కనబడ్డా?
ఆహా నేను ఉండదగ్గవని కాదు బాబు.
వీళ్ళంతా ఉంటే ఉన్నారు కానీ వంటింట్లోకి వెళ్ళి ఉట్టి మీద సల్దాన ప్రసాదం తీసుకుని ఒక చేత తింటే లేట్ అయిపోతుంది.
ఓహో ఆ రెండు చేతుల్లో భోజనం చేశాడు మహానుభావుడు.
మా అమ్మ చూసింది, ఒరే కుమారా, ఎంత తప్పుడు పని చేసేవరా, నా గర్భాన్ని పుట్టి నా వంశానికి, నా వంశంలో గాని, నా ఇంట్లో గాని, నా ఊర్లో గాని ఉండదగ్గాడో కాదు నాయనా అంటే యానం ప్రేపించిందంటే ఆరుగురులో ఒక అబ్బాయిని.
ఏయ్ అవును. పేరున మచ్చ తెచ్చి పెట్టావు. నా గోత్రంలో కాదు, నా పేరులో కాదు, ఉండదగ్గవాడు కాదు. ఆహా ఆ యానం పంపించేసిందండి. ఆహా
యానవులి దేవుని ఎవరికి కొలుస్తారా? అగ్రకుల క్షత్రియ కొలుస్తుంటారండి.
ఆహా అనగా
అగ్రకుల క్షత్రి అనగా వారిని పల్లీలు అంటారు, వారిని మరకలు అంటారు, వారిని వడ్డీలు అంటారు.
ఆహా
లాస్ట్ లో వాళ్ళని సూర్యవంశ రాజులని పిలుస్తారు.
ఓహో నాలుగు జాతుల కింద పిలుస్తారు.
వారిని నాలుగు రకాలు పిలుస్తారు. ఒరే కుమారా, నా మాట వినే కాబట్టి, నీకు తప్పుడు పని చేసే కాబట్టి నీకు సఫలం కనిపెడుతున్నాను రా. నీకు తల్లు వాళ్ళు లేవు, తానాలో లేవు, నీకు వడ్డే సైతలారా వైరంగా పెట్టి నాయన యానం తీర్థం ఎలా కూడా తెలుసా?
ఎలా? ఎలా?
నీకు చింత నాయన ఒక చింత పక్క తిడతారు చాలా బాగుంటాయిరా. చింత పక్క తిడతారు.
చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి,
ఎవయ్యా ఒక చింతపకథ ఆటలు చూడాలన్నా పేకాట చూడాలన్నా యానం వెళ్ళాలి.
యానం వెళ్ళాలి, యానమే వెళ్ళాలి.
యానములు ఎక్కువ కొలుస్తుంటారు.
ఆహా.
యానం నాయన అప్పుడు యానం డెవలప్ పోకముందు అంటే బస్ స్టాండ్ అంతా కూడా
చాలా గత్తరగా ఉండి విశాలంగా ఉండేదండి.
బాగు చేసి
బాలాట గుండాట అన్ని చుట్టుపక్కల పెట్టేవారు.
రకరకాల ఆటలన్నీ జరిగేయటండి.
ఆహా.
ఆనాడు తల్లిగారి పేరు ఆరుగురు కొడుకులకి ఒకే రాజు కూతురికి కళ్యాణం చేయాలి.
అవును.
కాశీ వెళ్ళి ఈ ఆరుగురు కొడుకులకి 5 రోజులు వెళ్ళి ఆందోళన చేసింది, ఆందోళన చేసింది మాయమ్మ.
ఒకే రాజు కూతురు చేస్తుంది.
ఐదు రోజుల పిల్ల
5 రోజుల పెళ్ళి ఏకంగా చేసింది, ఏకంగా చేసింది మాయమ్మ. ఎవరి రాజ్యాల ఎవరి రాజ్యాల వారు పేర్కొంటున్నారు.
తలుపు తలుపు.
అవునా?
భగవంతుడి జ్యోతిర్పులు తిరుగుతా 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 కొనుక్కున్న పేరం చూశారు.
ఓహో.
ఈడు గర్భము వాసమున
ఆరు అన్నదమ్మ జన్మించారు.
ఏడవాడేడు కాలం జరిపిస్తే
ఆయన దేవుడు ఎక్కడ బాగా పట్టాలి.
ఈ దేశవంతనని పిలుస్తారు.
అవును.
జ్యోతిర్పులు వచ్చి అయ్యో పేరమ్మ అగ్రబార ఈడుకొన్నాడమ్మ వాడు ఊరుకున్నాడమ్మ. పేరమ్మ అగ్రబార ఊరుకున్నాడమ్మో ఊరుకున్నాడమ్మ.
ఎవడకొన్నాడమ్మా,
ఒకటాయ రెండాయ మూడో మాసాలమ్మ మరి మూడో మాసాలమ్మ. మూడాయ నాలుగాయ ఐదో మాసాలమ్మ ఐదో మాసాలమ్మ. ఆరయ్య ఏడయ్య ఎనిమిది మాసాలమ్మ ఎనిమిది మాసాలమ్మ. అలా తల్లిగారి పేరమ్మ దేవాలందా ఆయన ఆయన అరే కట్టబహాదల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుంది మోయమ్మ. అరే నిండా మొదలల్లా ఎలారే పోతమ్మా ఎలారే పోతమ్మా ఓయమ్మ. అమగలరా సెల్లరా అమరడమ దసలరా అమరడమ దసలరా
అయ్యయ్యా
మైదారి గుడబోయమ్మ.
మాయగారు కడిపోయమ్మా.
ఆరుగురిని కన్నారమ్మ
అయ్యయ్యా
ఇంతవాది పొడు వల్లేదమ్మ.
కన్నారమ్మా ఎంత బాధ పడలేదమ్మా.
అరే రే రే, అయ్యా బాబాయ్, ఓయ్ ఈ అమ్మాయి ఆమె చాలా బాధపడిపోతుందే బాబా.
పిల్లంత బాధపడుతుందా? ఆడవాళ్ళ బాధ ఆడవాళ్ళకి తెలుస్తుంది, మొగడు బాధ మొగలకి తెలుస్తుంది.
మరి ఆడాలి బాధ ఆడలకి తెలుస్తుంది, మగోళ్ళకి తెలుస్తుంది.
పిల్లంత బాధపడిపోతుంటే ఈ వార్తలో జనం అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతు కాకపోతే ఒక నా సైతు కానీ జాలి కనికరమే లేదే బాబా.
చాలా బాధపడిపోతుందే. ఎవరికి కేకేసావు ఇక్కడ?
వీళ్ళందరినీ కాకేస్తున్నాను, వీళ్ళ వెనకాల వాళ్ళని కాకేస్తున్నాను బాబా.
వీళ్ళందరినీ కేకేసావా? అయ్యో వీళ్ళు ఎవరో రారే.
ఏ ఏ
అయ్యి బాబు, ఈవిడ మీద పెద్ద పార్టీ కట్టేశారు.
వార్తలో పార్టీ కట్టిన వాళ్ళు ఉంటారు బాబా మన మీద.
ఆ ఈవిడ పార్టీ, ఆ ఈవిడ మీద ఉన్న పార్టీ.
ఈవిడ మీద
ఆ పార్టీ అంటే తెలుసా?
ఏంటది?
ఉండపట్టి ఉండపట్టి.
అదేం పార్టీ?
ఓ నీకు తెలియదులే.
ఏ
అంటే పేరమ్మ నీళ్ళేసుకుందని వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న కడుపు సెలవు కోసం ఓ బింది మీద ఓ బింది సెలవుడు పట్టించారే.
ఆ ఆ
అంటే ఇంటికి కొడుకు పంచిపెట్టు కావాలి, వీళ్ళందరికీ పెడితే మనకేమొస్తుందని ఇంట్లో కూర్చుని ఉండ మీద ఉండ సలివిడి మీద సలివిడి తినేసి ఇలా అయిపోయింది.
ఆ అని ఆ ఆ ఓహో,
వీళ్ళందరూ ఉండట్లేదని అలా ఎదురు చూస్తున్నారు.
ఏడుతేనే కొడతారా
మరి చదువు మన ఓనర్ గారు ఉన్నారా?
పాప? మన సందగాంచిన వాండ్రమ్మ పాప వాండ్ర గారు టీ టిఫిన్ పులిహారం బూర్లు పంచి పెడుతుంటే
వాళ్ళందరూ ఇప్పుడు దాకా ఉన్నారు.
పలస పలసగా పదులు పులిపొమ్మ పెసరట్లాగా ఉన్నారు. లేకపోతే ఇప్పుడు ఇలా అయ్యో పాపం, ఒలే వీళ్ళు వచ్చినారు అప్పుడు మనకు తప్పదు.
లేకపోతే ఎప్పుడో జారిపోను. మనకి తప్పదే బాబా.
ఒలే మీ చెల్లుందా?
ఏ మా చెట్రా ఉందా బాబా? మా చెట్టు ఉందా? మా చెట్టు ఉందా?
ఒలే రమలే నా దేదా ఎరకలోలే పిల్ల, నా ఎరకలోలే పిల్ల.
రవలేన ఎరకలాల పిల్ల ఎరకలాల పిల్ల
రామోలే నా చేత ఎరకలోలే పిల్ల, ఎరకలోలే పిల్ల.
రవాల ఎరకలాల పిల్ల ఎరకలాల పిల్ల
రావాలే నా చేత ఎరకలోలే పిల్ల, ఎరకలోలే పిల్ల.
రవాల ఎరకలాల పిల్ల ఎరకలాల పిల్ల
రామోలే నా చేత ఎరకలోలే పిల్ల, ఎరకలోలే.
రవాల ఎరకలాల పిల్ల ఎరకలాల పిల్ల.
అబ్బా, పిల్లంటే పిల్ల మళ్ళీ మొగ్గ కొదేసిన గుమ్మడికాయలాగా ఉందనుకో.
ఒలే ఈవిడెవరే?
అయ్యా ఈవిడెవరంటావేంటే బాబా?
ఈవిడెవరు? మీ చెల్ల? అయ్యి బాబు, మీ చెల్లి కూడా భలే ఉంది బాబా.
చూడముచ్చటకుంటుందా?
ఇంకో నీ ఏమన్నా పని ఏమన్నా కావాలి, ఇంకో ఏమన్నా కావాలన్నా చెయ్యాలా?
యాభై ఇలాగ వచ్చేవేంటి?
మా పండు కొడుకు రా, మా పండు కొడుకు ఫోన్ చేయి. ఇంకో అటు చూస్తాడు. ఒరేయ్ ఇలాగొచ్చేవే?
ఇక్కడ ఎవరికి అంత ఎవరికి అంతమని వచ్చేవే నువ్వు? నాకు తప్ప నాకు ఎత్తవా? నాకేసమ్మా అమ్మాయి, ఇక ఈవిడికే ఈవిడికే.
ఒరే ఎల్రా పనికి మళ్ళా సైజ్ కానీ. ఒలే నీ అమ్మని రావడం నువ్వు వచ్చేవేటే?
మా అమ్మ భీమవరం తట్టలట్టుకెళ్ళింది.
మీ అమ్మ భీమవరం దాకా వెళ్తుందా? అమ్మ నా చేతి మీ అమ్మ భీమవరం వెళ్తే నువ్వు రావులపాలెం బిజ్జీ కాడ జొన్నాడ సెంటర్లోని ఏడు చిలక గుళ్ళు పచ్చిమిరకాయలు అమ్ముకో.
ఏడు చెరకలు అమ్ముకో.
పనికి మళ్ళీ నా సైతి కానోలే. కస్తూరి తీసుకురా, కస్తూరి తీసుకురా, ఈ పక్కనంటే కొత్తూరు తీసుకురా.
వేయలేదా మీరు? వేయలేదా?
మేమెత్తు
మేమెత్తే నువ్వే, అయ్య బాబోయ్, మేమెత్తే నువ్వెందుకు ఊడిపోయి ముండా.
అందుకని అమ్మని రావుడు నువ్వు వచ్చే గోతులో ముండకానా కథలు లేకుండా ఎడుతున్నావు మొత్తం ఒళ్ళు పెంచేసి
పొద్దున్న అలా కూర్చుంటది కానీ బాబా
దీనికే సరిపోద్ది. చీరైతే బాబా పక్కన కుట్లేసేసావు.
కుట్లేతం కాదు, కిందకి వచ్చేస్తుందని.
99 పురులు వేసాను. ఇదో లెక్క
ఎన్ని?
అన్నీ
99.
అయ్యి బాబోయ్, 99 వేసావా?
వెళ్ళరా. 99 వేసావు నువ్వు. ఇది ఎత్తే
అన్నీ ఉన్నాయమ్మా.
100 అవుద్ది.
ఉంటే
99 వేసాను కానీ ఒక్కడు కూడా కరెక్ట్ అవ్వలేదు. 5 అవుతుంది అవుతుంది, లేకపోతే లేదు.
అయ్యో బాబోయ్,
99 వేస్తే అసలు ఏమి లేరా. ఇది వేస్తే ఉంటా ఉండదు. మరి మళ్ళా చేసి అయితే ఎలాగేసుకోవాలి అది?
ఇది పోతాడు.
పొలిమరకు వస్తుంది.
పొలుమూరు కాదే నా సైడ్ గారు, పొలుమూరు అంటే పొలుమూరు, పుల్లేటి గూరు
పొలుమూరి
పోలే కానీ ఎలాగేసుకోవాలి?
కొత్తూరు.
కొండికి తలకొండ వేసుకోవాలి.
పొండు తలకుండా ఎలాగేసుకుంటూ పుట్టినా సైడ్ గానా
పండుగ తగిలితే
డైరెక్ట్ గొంతులు వేసేసుకోవాలి.
ఎలాగేసుకోవచ్చు ఒకసారి
పండుగ తగిలితే ఎలాగేసుకుంటుందే?
చూడు.
అబ్బా, అయ్యి బాబోయ్,
ఏ మార్కెట్ ఎలా పోతారు బాబానేసేవేటే
దీన్ని ఎంత ఉందో దాన్ని నోరే.
ఏంటి ఏసీ అయితే
నిన్ను లేకమనలేదు కానీ మంచిది తెమ్మంది
కడిగేస్తుంది.
మరి. అమ్మ అబ్బా, అయ్యి బాబోయ్, ఇలా మంచిలు తీసిరా, మంచిలు తీసిరా బాబా.
అయ్యి బాబులే పిల్లకి ఉడతలేదు. మంచిలు తీసుకురా పనికి మళ్ళీ నా సైజు కాన, మంచిలు తీసుకురాయ్యా పనికి మళ్ళీ నా సైజు కాన.
మరి మీ తోటికోళ్ళు ఇప్పుడు వెళ్ళిందే మంచిలు తేనాక.
వెళ్ళి ఈవిడ తోటికెళ్ళి ఆవిడే చిన్న తోటికోళ్ళ ఎవరా ఈవిడ?
ఈవిడ తోటికోళ్ళు చిన్న తోటికోళ్ళు, ఆవిడగా ఆవిడ పెద్ద తోటికోళ్ళు ఈవిడ.
తోటికాళ్ళు మంచోళ్ళు.
బాబు పడిపోక అమ్మాయి, మా ఇదారు నా సైడ్ గారు నువ్వు మంచిలు తెచ్చి కింద పడిపోతే మూతి పళ్ళు ఊడిపోతాయి.
నీతో సరిపోలే అప్పుడు.
మరి ఓయ్
ఒలే తీసుకొచ్చి ఏం చేస్తున్నా?
ఇగో వేసే పిచ్చి నీళ్ళు,
ఏ పిచ్చి
ఏయ్ పనికి మళ్ళా పిజ్జులో నీళ్ళు వేస్తా, వేడి నీళ్ళు తీసుకురా, వేడి నీళ్ళు
వేడి నీళ్ళు,
వేడి నీళ్ళు అయ్యా, మంచి చల్లి పిచ్చిలోని
వేడి నీళ్ళకి పోకరాలేదు.
వేసిన పండు కూడా చెప్పు. ఏయ్
పోకరా, ఏ నీళ్ళు పోకరా లేకపోతే నేను
ఏ నీళ్ళకి పోకరాలు లేకపోతే పనికి మళ్ళీ సైతం డ్వాక్రాలు లేవా?
గ్యాస్ డ్వాక్రా లేదు.
డ్వాక్రాలు లేకపోతే మా శేఖర్ కొడుకు పండు కొడుకు కొత్తగా పిల్ల ఉంది కదా, ఇంకో వాళ్ళకి ఓ మనసుతో కూర్చారంట, నిన్ను ఇక్కడ చేర్పించుకుంటారా?
అంటుకొచ్చేసాడు.
వెళ్ళు ఏంటి కాదా మా పండుగ గ్యాస్ దగ్గరికి వెళ్ళి బాగుంటది.
పెద్దదమ్మాయి
మరి పోతున్నా.
ఏంటి మరి పండుగ గ్యాస్ అలాగుంటది.
చల్లబెట్టి చల్లబెట్టి చల్లరి పెట్టే బాబా, కంట కాలిపోతుంది.
అది అయ్యి బాబు
మంచి వేడిగా ఉన్నాయి.
ఏసే బాబా అలా పిల్లకి బాబులే డేర తీసుకురండి, డేర తీసుకురండి పనికి మళ్ళీ నా సైతులారా. అయ్యానండి ఆదాముద్రాల్లో
నిన్న
అరే కట్ట బాధల తల్లి బాధపడిపోయా బాధపడిపోయి
బాధపడిపోయా బాధపడిపోయా
ఎంత అక్కడ తల్లి పేరమ్మ దేవా పేరమ్మ దేవా
ఎంత దగ్గర పేరమ్మ దేవా నా పేరమ్మ దేవా
నేలారిపోతూ
నిన్న తమ్మిది నేలారే బజ నేలారే బజ
అరే కట్ట బాధల తల్లి బాధపడిపోయి బాధపడిపోయి
బాధలు బాధపడిపోయా బాధపడిపోయా.
నిన్న దాముద్రాల్లో
బాబు అందులో దొల్లేస్తుందమ్మో. అదేమో అదేమో అలా పడిపోయిందంటే
కుర్రుడు ఏమంటారా, వెళ్ళిపోమంటారా?
ఏమైంది ఏమైంది ఏమైంది?
కుర్రుడు వేద్దామని కత్తి అట్టుకెళ్తే
కట్టెట్టుకు వెళ్ళావా?
కట్టెట్టుకెళ్ళావా?
అదే పోయినాకి కత్తిని చూసి తన్నేసింది నన్ను.
ఆహా, అయ్యో గుర్రలా తన్నించిందా?
అయ్యి బాబోయ్, ఒళ్ళు నువ్వు ఎక్కడ కూర్చున్నా?
మీరు కాలు కాడు.
కాలుగడ కూర్చున్నా పనికి మళ్ళీ పక్కన కూర్చోలే, పనికి మళ్ళీ అది లేకు పనికి మళ్ళీ
లేక బాబు ఇప్పుడు జోడ మనుషులు ఉండాలి లేక దీనికి.
అయ్యి బాబోయ్. ఈ నాయన చూడండమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండల స్వామివారు జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న అవతలందరూ కూడా భగవంతుని మీద భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో అందరూ కూడా గోవిందనామ సర్వం చేయాలండి.
ఓహో, ఓహో, నిట్టదు. ఓహో,
అందరు కూర్చున్న బదులందరూ కూడా దేవుడు జన్మిస్తున్నారు తల్లి.
ఓహో, అవును.
అందరూ కూడా గోవిందనాలమ్మ. ఆ ఏడుకొండల వెంకటరమణ.
వెంకన్న పుడితే నాకెందుకు, దేవుడు దెయ్యం పుడితే నాకెందుకు?
మా సంబరం ఇలాగున్నా నీ సంబరం ఎక్కువైపోయింది పెద్దమ్మ.
మా ఇద్దరు సంబరం.
వాంటరమ్మ
పొద్దున్న అంటది వచ్చారమ్మ తాడిగోయి నుంచి, చెప్పారమ్మ మా ఇద్దరు కథ.
మీ అత్తగారి కథ ఎక్కువైపోయింది అక్కడ.
ఈ కథ అట్టుకెళ్ళి మా ఇద్దరిలో కలిపేస్తారు. నువ్వు కథ విన్నాకు వచ్చావా లేకపోతే చుట్టాలు టూరు చెప్పడానికి వచ్చావా?
నువ్వు చెప్పే లేకపోతే మేము చూసుకుంటాం.
ఈ ఊరమ్మ గుడి మింగయ్యా
చూడండి అమ్మా, గోవిందంటే పాపంగా తల్లి, పుణ్య గోదురు పురుషులు అన్నారు, దానమ్మ కొద్ది బిడ్డలు అన్నారు. ఎవరో పుణ్యం ఆడదే తల్లి. ఒక్కసారి అందరూ కూడా గోవిందనాలు తల్లి. ఆ గోవింద అంటున్నారు గుమ్మలు గారు బాబు మార్కండేయులు.
మనుషులు అనుకుంటున్నారు.
మీరు మనసు మీరు అన్నా పర్లేదు, అనక పాడకపోయినా పర్లేదని గురువు గారు
ఆ గోవింద బాబా కథ కూడా మీకు ఇచ్చేసేవాడిని కంట్రాక్ట్
వార్తలో గోవిందనమంటే మేము అసలు అంటారు పాపం.
అనరండి.
గోవిందంటే పాపంగా తల్లి, పుణ్యం కొద్ది పురుషులు అన్నారు, దానమ్మ కొద్ది బిడ్డలు అన్నారు తల్లి.
అవును,
ఓ గుళ్ళోకి వెళ్ళి పేద బ్రాహ్మణ గోవిందనమతో ఎంత మోక్షం కలుగుతుందో ఈ గోవిందనామలు అంతే మోక్షం ఉంది.
అవును, ఆహా, అవును,
అదే కాకపోయినా మార్కండేయులు ఇలా దారంటా ఒక మగవాడు వెళ్ళిపోతాడు.
అవును.
కేకేసి గోవిందనమంటే అనగలడా?
అనలేడని పాపం, నోరు లేదు కాబట్టి మోగోడు కాబట్టి గోవింద అన్నాడండి.
పాపం అతను నోరు లేదు, దేవుడు నోరు ఇవ్వలేదు. అందామంటే
ఆ నోరు రాదని బెబ్బెబ్బే అంటాడండి.
నోరున్నది పాపం, నోరు లేదు బెబ్బ బెబ్బ అంటారు.
లేదండి.
సోటోడు ఉంటాడు, మన వాంటర్ గారు గుండె నిల్లు ముంచి వెళ్ళిపోతారు.
అవును.
ఒరే బాబు ఇలా రా గోవిందనమంటే అనగలడా?
ఎవరన్నా తిరగని రోడ్డు అంపడా పోతాడు.
అనలేడు. మన వాండర్ గారిలో చూస్తారు గోవింద అనలేడు పాపం.
అవును.
అంటే ఇప్పుడు గోవింద అనకపోతే ఏళ్ళో మోగా సవుడు అంతా ఎల్దా బాబుతా.
వీళ్ళ కూడా ఆ పాపతేనండి. వాళ్ళ ఆ పాపతేనండి.
ఇప్పుడు అన్న అంటారు చూస్తారు.
అవును. ఇప్పుడు అంటారు.
ఆ గోయలే. మీరన్నా పర్లేదు, అన్నా పోనా పర్లేదు, గోవిందన్నం మళ్ళీ పోని తల్లి పైగా నాకు పోన పర్లేదు, మనసు నన్ను అనుకోండి తల్లి.
మేము మాత్రానము.
ఒక్కసారి ఏడు కొండల వారు జన్మిస్తున్నారు దేవుడు భగవంతుడు తల్లి.
ఓహో.
ఒక్కసారి మాత్రం అందరూ గోవిందనాలి మనసులో తలుసుకుని అనకపోతే ఆ గోయలే.
అవును.
భగవంతుడు ఏడు కొండలు సామారు భూలోకంలో జన్మించగానే భూలోకమంతారే అలిగే తీరు. దేవుడు భూలోకంలో జన్మించగలనమ్మా. ఆకాశమంతా భూలోకమంతా నా భగవంతుడు కలియుగంలో జన్మించగానే అరే ఉయ్యాల బాలాలు ఉయ్యాల బాలుడు అట్టములు బాలాలు
అందమైపోతుంది, అలక ముగ్గెట్టేస్తారు. గోవిందన్నారు.
ఉయ్యాల బాలాల గోవిందన్నారు, డోల బాలాల గోవిందన్నారు,
ఎక్కడ పుట్టగానే ఉయ్యాల బాలుడు అట్టములో బాలుడు ఈ భోజనం ఏడుకొండ వారు పుట్టినప్పుడు పుట్టింది.
గోవిందన్నారు, గోవిందన్నారు.
అప్పుడు పెరిగే తప్ప భోజనానికి అసలు తరుగు వరుగు లేదండి.
పరుగు లేదండి. ఆహా.
ఎక్కడ పుట్టగానే నాయన అయ్యో ఢిల్లీ పుట్టారా పుట్టినమ్మో పుట్టినా
దిల్లే అబడ్డాల బోమ పట్టేనా మరగడియాల
ఏమయ్యా అయ్యో దారాగా పట్టారా మంగా పుట్టినమ్మా పుట్టినా
మంగమ్మ పట్టేనా మరగడియాల
మంగాతలు నూడకం జన్మించారండి. వారు అలా ఉండగా ఒలి సూర్యకాల ఒలే మైకయ్యమ్మ ఒలి పేరమ్మ గర్భాన బాలుడు బాలుడే కాదంట భగవంతుడంట.
చంద్రకళ
బాలుడే కాదమ్మా, భగవంతుడమ్మా.
పేరమ్మ గర్భమున బాలుడు కాదట. వైకుంఠమేలి 60 కోట్ల జీవరాశులకి ఎల్లొద్దామా?
ఆది పురుషుడమ్మా. చూసొద్దామా?
వెంకయ్యమ్మ పిన్ని.
సరే పిన్ని.
రకాల కలిసి రొక్క పూగారి. బాబట్లాలు దిగి వచ్చినారు.
కలిసి
దిగుతర పట్లం వచ్చారట. ఏడుకొండల స్వామివారికి అంద సందల పేసేస్తున్నారట. ఒలే సూర్యకాల. ఒలే, ఒలే మన బాబాయ్ కళ్ళ. ఎంత అందగాడ, ఎంత అందగాడక అసలు ఇల మీద లేడు. ఒలే సూర్యకాల.
చంద్రకళ.
ఒలే, ఒలే ఈ పూన జరమ నా బావ కొన్నాడు. ఈ పూన నాలుగన నా చంద్ర నా ఎంకన బావ కొండు.
ముందు నాలుగ నాన చంద్ర బాబుగున్నాయా.
నా కటాగాదుల రావణ నా కల తిరిగిన రావణ బాబు. ఒళ్ళ నమగుళ్ళు వచ్చాదే అంబు.
రావే కలతిరిగే రవణ. నవాలు వజ్రదేవుల.
ఏడుకొండల స్వామివారికి అంత సందలు పేరు చేశారట. ఎవరు మహానమెక్కి వారింట్లో ఉంది.
వారింటికి వెళ్ళిపోయారు.
12 సేకుల ఉయ్యాల తీసుకొచ్చండి.
బంగారు ఉయ్యాలండి.
ఏడుకొండల స్వామిని ఉయ్యాల వేసి తల్లిగారి పేరమ్మదేవి జోల పడుతుంది గోయిందా. దమ్మ వాండ్రమ్మ బయటికి రండి. ఐదు పేరంటాలు రావాలి. దండి రావాలి, మీరు ఐదుగురు రావాలి. పేరంటాలు రండి, దండి వాండ్ర గారు రావాలి. దండి, రండి, రావాలి. సరే, దమ్మా, రండి. దుప్పటి తీసుకోండి. దమ్మా, రా.
కొల్లాగాల కొల్లాగా మళ్ళీ ఇప్పుడు ఎరగట్లాగా.
ఆపరా, సారా, ఆపరా.